మీ ఎమ్మెల్యే ఎవరు? ఐదు సంవత్సరాల క్రితం ఓటేసి గెలిపించారు. ఎవరు మీ ఎమ్మెల్యే? జబర్దస్త్ Roja. ఎలా ఉంది రోజమ్మ కథ? ఎప్పుడైనా పలుకుతున్నారా? ఇలాగే ఎలా ఉందన్నా రోజమ్మ కథ అంటే, మాకు ఒకరు కాదు తల్లి, ఒక మంత్రి కాదు, నలుగురు మంత్రులు అన్నారు. నలుగురు మంత్రులంట, రోజమ్మంట, రోజమ్మ భర్తట, రోజమ్మకి ఇద్దరు అన్నలట, అందరూ నలుగురు చలామణి చేస్తారట. జబర్దస్త్గా దోచుకుంటున్నారని చెప్పారు. నిజమేనా? నిజమేనా? మీరే చెప్పాలి, మీకే తెలియాలి. ఏ కొండను వదలట్లేదంట, ఇసుక మాఫియా అయితే యథేచ్ఛగా చేస్తున్నారట అన్నిట్లోనూ. ఆఖరికి భూ కబ్జా, ప్రభుత్వ భూములు కూడా వదలడం లేదంట రోజమ్మ. ఇందుకేనా అధికారం ఇచ్చింది? ఇందుకేనా ఓట్లేసి గెలిపించింది? నమ్మి అధికారం ఇస్తే ఏం చేస్తున్నారు? మీరు అధికారం ఇస్తే ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు. మీకోసం ఏమైనా చేశారా? ఈ నగరి నియోజకవర్గం ఏదైనా బాగుపడిందా? ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎన్ని మాటలు చెప్పారు? గాలేరు నగరి పూర్తి చేస్తానని చెప్పలేదా? అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లో పూర్తి చేస్తానని చెప్పారు. పూర్తయిందా? ఇప్పటి వరకు కాలేదు. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళిపోతే తొంభై శాతం పనులు ఆయనే పూర్తి చేస్తే ఆ మిగిలిన పది శాతం పనులు పూర్తి చేయడం కూడా చేత కాలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇంకెన్ని మాటలు చెప్పారు? షుగర్ ఫ్యాక్టరీలు అన్నారు, ఇండస్ట్రియల్ కారిడార్ అన్నారు, పవర్ రూములు పవర్ లూమ్ల కోసం ఐదు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు. ఎన్ని మాటలు చెప్పారు? ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా? ఏమన్నా ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా? మరి ఎందుకు ఇచ్చినట్టు అధికారం వీళ్ళకి? మరి రోజమ్మ మీ హక్కుల కోసం వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవడం కోసం ఒక్కసారైనా మీ మధ్యకు వచ్చి పోరాటాలు చేశారా? ఒక్కసారైనా నిలదీశారా? మాకు ఎందుకు చేయడం లేదు అని అసెంబ్లీలో మాట్లాడారా? మరి ఎందుకు ఇచ్చినట్టు మీకు అధికారం? ఎందుకు ఓట్లేసినట్టు రోజమ్మకి? ఈసారి అయితే ఓడిపోతుందంట డెఫినెట్గా.